జై శ్రీరామ్, జై జై Shriram. Hi friends, welcome to my channel. నేను మీ సురేష్ గోవింద. హ్యాపీ హనుమాన్ జయంతి. సాక్షాత్తు రుద్రహంసంభూతుడు వాయుపుత్రుడు త్రేతాయుగంలో సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు శ్రీరాముడుగా అవతరించినప్పుడు సాక్షాత్తు రుద్రుడైన రుద్రహంసముద్రుడైన సాక్షాత్తు ఆ పరమేశ్వరుడై వాయుపుత్రుడుగా రుద్రహంసంభూతుడుగా శ్రీ శ్రీరామచంద్రుడికి సేవ చేయడానికి అవతరించిన అవతారం శ్రీ ఆంజనేయ స్వామి. వైశాఖ మాసం దశమి రోజు అద్భుతంగా దశమి రోజు మహానుభావుడు ఉద్భవించాడు. దాన్ని మనం హనుమాన్ జయంతికి విశేషంగా హనుమాన్ జయంతి వేడుకలు జరుపుకుంటున్నాం. అటువంటి శుభ సందర్భంలో ఈరోజు మనం చూస్తున్నాం అద్భుతమైన దివ్య భవ్య క్షేత్రం సాక్షాత్ అర్ధగిరి వీరాంజనేయ స్వామి క్షేత్రం. ఇది ఎక్కడుందనుకుంటారా? తిరుపతికి సుమారు ఎయిటీ ఫైవ్ నైంటీ కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంది ఈ అద్భుతమైన అర్ధగిరి వీరాంజనేయ స్వామి టెంపుల్. కాణిపాకం, అర్ధ అరగొండ, అర్ధగిరి మీదుగా వెళ్ళొచ్చు మనం. ఈ క్షేత్రం యొక్క విశేషం స్థలమహిత్యం ఏమిటంటే, త్రేతాయుగంలో రామ రావణ యుద్ధం విపరీతంగా భయంకరంగా జరుగుతున్నప్పుడు సాక్షాత్తు రా రావణాసురుడు కొడుకైన మేఘనాథుడు లక్ష్మణస్వామిని ఎంతోమంది వానవీరుల్ని ముమ్మూర్ఛల బేడకు కొట్టేస్తే అప్పుడు సాక్షాత్తు ఆంజనేయ స్వామి హిమాలయాలలో సంజీవ పర్వతం తీసుకుని వస్తుంటే అప్పుడు ఆ సంజీవ పర్వతం నుంచి విరిగిపడిన భాగమే కొండే ఈ అర్ధకొండ అర్ధకొండ అరగొండగా మారింది. అదే శ్రీ అర్ధ అర్ధగిరి వీరాంజనేయ స్వామి స్వయంభూ క్షేత్రం. ఇక్కడ చాలా పవర్ఫుల్గా ఉత్తరాభిముఖంగా స్వయంగా వెలిసాడు స్వామి. అదిగో చూడండి, అక్కడ సంజీవ పుష్కరిణి ఉంది. ఈ సంజీవ పుష్కరిణి ఎప్పుడు వర్షాలు పడినా పడకపోయినా అద్భుతంగా వాటర్ ఉంటుంది. ఇక్కడ ఆ సంజీవ పుష్కరిణిలో మనం ఆ మంచినీళ్ళు తాగితే మన సర్వరోగ నివారణ ఇక్కడ స్థలమాహిత్యం. నేను ఎన్నో నా ఇష్టదైవం శ్రీ ఆంజనేయ స్వామి, ఎన్నోసార్లు నేను ఆ స్వామి దర్శనానికి వెళ్ళాను. అద్భుతమైన దర్శనం, ఉత్తరాభిముఖంగా ప్రసన్నంగా ఉన్నాడు స్వామి, మనకు అభయమిస్తూ వరాలిస్తూ. అటువంటి అద్భుతమైన వీరాంజనేయ స్వామిని దర్శించండి. ఇక్కడ ప్రతి ఒక్క పౌర్ణమికి ఎక్కడి నుంచో కర్ణాటక, తమిళనాడు, ఆంధ్ర నుంచి భక్తులు ఎంతోమంది వచ్చి విశేషంగా ఇక్కడ భజనలు, స్వామి అభిషేకాలు విశేషంగా జరుగుతాయి. అటువంటి పరమ పుణ్య పావన క్షేత్రం శ్రీ అర్ధగిరి వీరాంజనేయ స్వామి. ఈ కలియుగంలో నవబ్రహ్మ అటువంటి రుద్రహంసంభుతుడు, వాయుపుత్రుడు, కేశీనందుడైన శ్రీ ఆంజనేయ స్వామి దర్శన భాగ్యం ఎన్నో ఎన్నో జన్మల పుణ్యఫలం. సాక్షాత్తు శ్రీరామస్వామి అనుగ్రహం ఉంటే, స్వామి శ్రీ ఆంజనేయ స్వామి అనుగ్రహం ఉంటే చాలు, మనకు సీతారామ లక్ష్మణ అనుగ్రహం పూర్తి కలుగుతుంది. అటువంటి పరమ పుణ్యక్షేత్రం ఈ అర్ధగిరి వీరాంజనేయ స్వామిని దర్శించి తరించండి. మా వీడియో సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కంటిన్యూ చూడండి ప్లీజ్. భక్తితో ప్రేమతో మీ సురేష్ గోవింద. ఫ్రెండ్స్, ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చి ఉదయం ఐదు గంటల నుంచి సాయంత్రం తొమ్మిది గంటల దాకా. మనం ఈ టెంపుల్ ఎలా చేరుకోవాలంటే తిరుపతి నుంచి కాణిపాకం, కాణిపాకం మీదుగా అరగొండ, అర్ధగిరి చేరుకోవచ్చు. లేదంటే చిత్తూరు వెళ్ళే చిత్తూరు నుంచి మనకు టౌన్ సర్వీస్ బస్సులు ఉంటాయి. అద్భుతంగా ఈ అర్ధగిరి వీరాంజనేయ స్వామిని దర్శించి తరించండి. జై శ్రీరామ్, జయ జై శ్రీరామ్. భక్తితో ప్రేమతో మీ సురేష్ గోవింద. అద్భుతమైన శ్రీ ఆంజనేయ స్వామి స్తోత్రాలు స్మరించండి. మనోజవం మారుతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయోధ ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వ అరోగత ఆజాడం వాక్పటం స అనుస్మరణాత్ భవేత్. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం త్రణార్క పరం శాంతం రామదూతం నమామ్యహం. అద్భుతమైన ఈ శ్రీరామ రక్షా స్తోత్రాలు చదవండి, చదివించండి, పిల్లలకు నేర్పించండి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరారణే ఆపదామర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హనుమానంజనాసును వాయుపుత్రో మహాబలః రామేష్ట పల్గుణ సఖ పింగాక్షో అమిత విక్రమ ఉదది క్రమనక్షైవ సీతాశోక వినాశక లక్ష్మణ ప్రాణధాతా చ దశగీయుష దర్ప ద్వాదశేతార నామాని కపీంద్ర సంహాత్మన స్వాపకాలే పటినిత్యం యాత్రకాలే విశేష తస్య మృత్యు భయం నస్య సర్వత్ర విజయీ భవేత్. ఇటువంటి అద్భుతమైన శ్రోతలు చదివించండి, పిల్లలకు నేర్పించండి. అదిగో దర్శించండి అద్భుతమైన శ్రీ ఉత్తరాభిముఖంగా స్వయంగా వెలిసిన శ్రీ అర్ధగిరి వీరాంజనేయ స్వామిని దర్శించి తరించండి ఫ్రెండ్స్. ఎందుకంటే సాక్షాత్తు మంగళకరుడు నవబ్రహ్మ చిరంజీవి అయిన ఆంజనేయ స్వామి అనుగ్రహం అనుకుంటే సాక్షాత్తు సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా వస్తుంది. అంతకు మించిన భాగ్యం ఈ కలియుగంలో మనకేం కావాలి చెప్పండి. అందరూ చెప్పండి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్. రామనామం చెప్పి పరిపూర్ణంగా శ్రీ ఆంజనేయ స్వామి అనుగ్రహం పొందండి. భక్తితో ప్రేమతో మీ సురేష్ గోవింద. మా వీడియో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కంటిన్యూ చూడండి ప్లీజ్. కామెంట్స్ పెట్టండి. ఈ అద్భుతమైన టెంపుల్స్ ఎన్నో చూసి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ టెంపుల్ ఎవరు చూసారో అక్కడ విశేషాలు మీకు మీకు తెలిసేమైనా ఉంటే కామెంట్స్ రూపంలో పెట్టండి ప్లీజ్. జై శ్రీరామ్, జయ జై శ్రీరామ్, జై హనుమాన్, జయ జయ హనుమాన్. శ్రీరామదూతం శిరసా నమామి, శ్రీరామదూతం మనసా స్మరామి. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాస్వారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షాంతకం. జయ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సమేత శ్రీ ఆంజనేయ స్వామి. జై శ్రీరామ్.